ఇక్కడ మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు దాదాపుగా 20 రోజుల నుంచి ఇక్కడ సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఇందులో వీరి డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా మూడు డిమాండ్లు. అవి జీతాలకు వచ్చేసరికి ప్రతి ఒక్కరికి 20,000 ఇవ్వాలి. రెండో అంశం ఏంటంటే వీళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. అలాగే మూడో అంశం ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళందరికీ వర్తింపజేయేలా చేయాలి. మనం చూసుకున్నట్లయితే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం అని చెప్పి. అలాంటిది ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం, ఇన్ఫ్లేషన్ అనేది ఏ స్థాయికి వెళ్ళిపోయిందో. అలాంటిది ఒక 15,000తో, 16,000తో, 18,000తో కుటుంబాలు ఎలా జరుగుతాయి? మీరే ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఒక దిక్కు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఈరోజు పాటించని దౌర్భాగ్య స్థితి మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. గతంలో ఉండబడిన ప్రభుత్వం కూడా కాలక్షేపం చేసి వీళ్లకు పెంచాల్సిన జీతాలు పెంచకుండా జీవో 36 ప్రకారంగా ఈ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు ప్రతి ఒక్కరికి 26,000 జీతం రావాల్సి ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కమిటీల పేర్లతో కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఇదేం లక్షలు, ఏమన్నా లక్షల ఉద్యోగాలా? ఏమన్నా లక్షల రూపాయలు వస్తూ ఉన్నాయా? ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు అందట్లేదో చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే గతంలో ఉండబడిన ప్రభుత్వం ఎలాగో విఫలమైందని చెప్పి ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. ఈరోజు ఉండబడిన ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ అందించే ఒకటో రెండో సంక్షేమ కార్యక్రమాలు కూడా వీళ్ళకు అందకుంటే వీళ్ళు ఎలా జీవించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తల్లికి వందనం కానీ, అలాగే దీపం పథకం కానీ, ఇలా కొన్ని పథకాలు చేస్తూ ఉన్నారు. అవి కూడా వీళ్ళకి అందకుంటే వీళ్ళకి ఏమైనా మీరు 1,00,000 రూపాయల నెలకు జీతాలు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. అందుకనేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 26,000 జీతం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు కూడా వీళ్లకు వర్తింపజేసేలా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఒక ఇటువంటి కార్మికులకు భరోసా ఉండదు. కేవలం అవుట్సోర్సింగ్కే పనేమో, వీళ్ళు అందరికంటే పర్మనెంట్ ఉద్యోగుల కంటే పని ఎక్కువ చేసేది అవుట్సోర్సింగ్ కార్మికులు. కానీ వీళ్లకు వేతనాలు తక్కువ ఇచ్చి వీళ్ళకు భరోసా లేకుండా టెంపరరీ కిందనే పరిగణిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, మున్సిపల్ ఈ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు ఈరోజు పర్మనెంట్ చేయాల్సిందే, పర్మనెంట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.